ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం. ఆంధ్రవాల్మీకి రామాయణ రసరమ్య గాథలు 36వ భాగం వింటారు. శీర్షిక రామ సుగ్రీవుల స్నేహం సీతాన్వేషణకేనా? నిర్వహణ శ్రీ వనం జ్వాలా నరసింహారావు, ఆధ్యాత్మిక రచయిత, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధాన పౌర సంబంధాల అధికారి. వినండి ఆంధ్రవాల్మీకి రామాయణ రసరమ్య గాథలు.
రామ సుగ్రీవుల స్నేహం సీతాన్వేషణకైనా? సుగ్రీవుడు పంపగా పోయిన హనుమంతుడు తన వెంట తీసుకొచ్చిన రామలక్ష్మణులను ఆయనకు సవివరంగా పరిచయం చేశాడు. విస్తారం, శౌర్యం, సత్యమైన శౌర్యం, సత్యమైన శౌర్యంగా కలవాడు రాముడని సాక్షాత్తు పరమాత్మ అనుకోవాలని చెప్పాడు. దశరథ మహారాజు కొడుకైన ఆయన అడవుల్లో తిరుగుతుంటే రావణాసురుడి వల్ల తన భార్యను కోల్పోయాడని, సుగ్రీవుడి స్నేహం కోరి అన్నదమ్ములు ఇక్కడికి వచ్చారు కాబట్టి వారిని పూజించమని చెప్పాడు. సుగ్రీవుడు రామలక్ష్మణులను సమీపించి పూజించి రామచంద్రమూర్తిని చూసి ఇలా అన్నాడు. రామచంద్ర, నాతో స్నేహం చేయడానికి నీకు పరిపూర్ణంగా అంగీకారం అయితే నా చేతిలో నీ చేయి వెయ్యి. ఇదిగో నా చేతిని స్నేహ ధర్మ మర్యాద ప్రకారం తాచాను. ఇది అభయహస్త ప్రధాన ప్రార్థన. ఆ మాట విన్న రామచంద్రమూర్తి సంతోషించి తన అరచేతిని సుగ్రీవుడి అరచేతిలో ఉంచి గౌరవించి నిండు మనస్సు కల స్నేహంతో కౌగలించుకున్నాడు. అప్పుడు అగ్నిహోత్రాన్ని వారిద్దరి మధ్య హనుమంతుడు పెట్టాడు. రామసుగ్రీవులు అడవి పూలతో పూజించి ఒకరి చేయి మరొకరు పట్టుకుని ఆసక్తిగా అగ్నికి ప్రదక్షిణ చేశారు. ఇలా రామసుగ్రీవులు స్నేహం చేసి ఇద్దరూ తమ పని జరిగినట్లే సంతోషించారు. అప్పుడు సవినయంగా సుగ్రీవుడు తనకు అన్న వాలి చేసిన అపకారాన్ని గురించి ఇలా చెప్పసాగాడు. రామచంద్ర, నా అన్న వాలి భయంకరమైన పరాక్రమం కలవాడు. వాడు నా మీద కోపంతో నన్ను రాజ్యం నుండి పంపించి నా భార్యను హరించి నిర్దయుడై వెళ్ళగొట్టితే ప్రాణభయంతో కొండ కోనలలో అల్లల్లాడుతున్నాను. నన్ను కరుణార్థ దృశ్యములతో చూసి వాలి భయం నాకు లేకుండా చేసి నన్ను రక్షించు. సుగ్రీవుడు ఇలా చెప్పగా స్నేహధర్మం తెలిసిన శ్రీరామచంద్రుడు చిరునవ్వుతో ప్రీతిగా సుగ్రీవుడితో వాలిని చంపడానికి ప్రతిజ్ఞ చేస్తూ రాముడు ఇలా అన్నాడు. స్నేహితుడంటే ఉపకారం చేసేవాడని అర్థం. ఇది నేను చక్కగా ఎరుగుదును. కాబట్టి నీ భార్యను అపహరించిన ధర్మ విరుద్ధ చరిత్రుడైన వాలిని చంపుతాను, భయపడవద్దు. రాముడిలా చెప్పగా సంతోషించిన సుగ్రీవుడు, రామచంద్ర, నీ అనుగ్రహం వల్ల నా భార్య రాజ్యలక్ష్మి లభిస్తే సంతోషిస్తాను.
నీ బాణాలతో వాలిని త్వరగా చంపి నా తీవ్ర దుఃఖాన్ని తొలగించి రక్షించు. నీకు నీ భార్యను ఎడబాయడం వల్ల కలిగిన దుఃఖాన్ని నేను తొలగిస్తాను. నువ్వు బాధపడవద్దు. పతివ్రత అయిన సీతాదేవిని నీచుడైన రాక్షసుడు ఏ ప్రదేశంలో దాచినప్పటికీ, పాతాళంలో ఉన్నా సరే, ఆకాశాన ఉన్నా సరే, రామచంద్ర, ఆమెను నేను తేగలను. నువ్వు బాధపడవద్దు. సుగ్రీవుడు శ్రీరామునితో ఇంకా ఇలా అన్నాడు. మేము సీతను చూడటమే కాదు, ఆమె కూడా మమ్మల్ని చూసి ఆమె తన మీద ఉత్తరీయంలో సొమ్ములను మూటకట్టి విసిరివేసింది. వాటన్నింటినీ నేను కొండగుహ మీద ఉన్న హనుమంతుడి చేతికి ఇచ్చి దాచిపెట్టాను. వాటిని త్వరగా తెప్పి అవి నీ భార్యవేమో చూడు అని వాటిని తెచ్చి రాముడికి చూపించడం జరిగింది. చీర చెంగును కట్టిన సొమ్ములను రామచంద్రమూర్తి చేతికి తీసుకుని వాటిని చూస్తూ కళ్ళలో కన్నీళ్లు వస్తుంటే, అవి చూపులను అడ్డగిస్తుంటే, హా ప్రియురాల రమణి అంటూ ఆరాటంగా ఆ భూషణాలను ఒత్తిపట్టుకుని పుట్టలోని పాము బుసగొట్టినట్లు పెద్ద శ్వాస విడిచాడు. లక్ష్మణ, వీటిని నువ్వు చూడు, ఇవి సీతవే కదా అని అడిగాడు. జవాబుగా లక్ష్మణుడు, అన్నా, ఈ బాహుపురులు, ఈ కమ్మలు సీతాదేవి అవునో కాదో నేను చెప్పలేను. ప్రతిదినం ఆమెకు పాదాభివందనం చేసేటప్పుడు చూసేవాడిని కాబట్టి ఈ అందియలు మాత్రం సీతాదేవివే అని చెప్పగలను అన్నాడు. లక్ష్మణుడు ఇలా చెప్పగానే సుగ్రీవుడిని రావణుడి వృత్తాంతం అడిగాడు రాముడు. ఆ రాక్షసుడు కాపురముండే దేశం కానీ, అతని బలం కానీ, శక్తి కానీ, సామర్థ్యం కానీ, ఆ నీచుడి కులం కానీ తనకు తెలియదని, అయినా విచారపడవద్దని, ఏ విధంగానైనా వాడిని కనుక్కునే మార్గాన్ని అన్వేషిస్తామని అన్నాడు సుగ్రీవుడు. సీతాదేవి ఎక్కడున్నా వెతికి ఆ రాక్షసుని బంధువులతో, కొడుకులతో, స్నేహితులతో యుద్ధంలో చీల్చివేసి రాముడి మనస్సుకు సంతోషం కలిగేట్టు చేస్తానని మాట ఇచ్చాడు సుగ్రీవుడు. ఇక్కడ సుగ్రీవుడు స్పష్టంగా అబద్ధం చెప్పాడు. రావణాసురుడి విషయం హనుమంతుడికి తెలియదు, కానీ సుగ్రీవుడికి బాగా తెలుసు. రావణాసురుడు వాలి చేతిలో ఓడిపోయి సంధి కుదుర్చుకున్న వాడే. అప్పుడు సుగ్రీవుడు కూడా అక్కడే ఉన్నాడు. అలాంటప్పుడు తెలిసి తెలిసి అబద్ధం చెప్పడం మిత్రద్రోహం కాదా? కాదు, కానే కాదు. ఇప్పుడే రావణాసురుడి గురించి సుగ్రీవుడు చెప్తే చాలా తొందరలో ఉన్న రామచంద్రమూర్తి వెంటనే లంక మీద యుద్ధానికి పోదామని అనవచ్చు. వాటి బలం ఈయనకు తెలియదు. తానేమో వాలి జీవించి ఉన్నంత దాకా ఈ స్థలాన్ని విడిచిపోవటానికి వీల్లేదు. ఒకవేళ పోయినా ఇప్పుడున్న ఐదుగురితో చేయగలిగింది ఏమీ లేదు. తాము బయలుదేరిపోతే వాలి సైన్యంతో దండెత్తి వస్తాడు. వాలి రావణుడు ఒకటైతారు. అప్పుడు ఈయన ఎవరితోనూ యుద్ధం చేస్తాడు? తొందరపాటు వల్ల కార్యభంగమే కాని అనుకూలం కావు. వాలిని తప్పి రాజ్యాన్ని సుగ్రీవుడికి ఇస్తే తాను సర్వాధికారి అవుతాడు. అప్పుడు నిర్భయంగా లంక మీదకు దండెత్తవచ్చు. ఇలా కార్యభారం, సాధన మార్గం ఆలోచించి సుగ్రీవుడు అబద్ధం చెప్పాడు. దీనివల్ల రామచంద్రమూర్తి పని పాడవలేదు. స్నేహధర్మాన్ని అనుసరించి ఆడిన అబద్ధం తప్పు కాదు. ఈ విధంగా రామసుగ్రీవులు వారి వారి సుఖదుఖాలు ఒకరితో మరొకరు ఏకాంతంగా చెప్పుకున్నారు. ఏకనిశ్చయంతో రామసుగ్రీవులు ఇలా తమ సుఖదుఖాలు ఒకరికొకరు చెప్పగా సుగ్రీవుడు తన కార్యం సఫలమైంది కదా అని మిక్కిలి సంతోషించాడు.
వాలి తనకు చేసిన కీడును గురించి సుగ్రీవుడు రాముడికి వివరంగా చెప్పాడు. తన ప్రాణాల కంటే ప్రియమైన భార్యను అపహరించాడని, తన స్నేహితులను బంధువులను చెరసాలలో బంధించాడని, తన ప్రాణాలను తీయటానికి ఆలోచిస్తున్నాడని చెప్పాడు. వాలి మహాపరాక్రమశాలి, సూర్యుడి లాంటి వాడు, శత్రువులకు భయంకరుడు. అలాంటి వాడు చచ్చి నేలబడితేనే కాని నా దుఃఖాలు పోవు. తనకు తన అన్నకు విరోధం వచ్చిన విధం చెప్పడం ప్రారంభించాడు. మయుడి కుమారుడు దుందుభి సోదరుడైన మాయావి అనేవాడు స్త్రీ కారణాన వాడికి వాలికి ఉన్న విరోధాన్ని అడ్డం పెట్టుకుని ఒక అర్ధరాత్రి అందరూ నిద్రించే సమయంలో వాలి మీదకు యుద్ధానికి వచ్చాడు. రాక్షసులతో అర్ధరాత్రి యుద్ధానికి పోవటం మంచిది కాదని నచ్చ చెప్పాం. మా మాట వినకుండా వాడి మీదకి యుద్ధానికి పోయాడు వాలి. ఒంటరిగా రాక్షసుల మీదకు యుద్ధానికి పోతున్న అన్న వాలి వెంట నేను కూడా పోయాను. ఆ రాక్షసుడు భయంతో వేగంగా పరిగెత్తసాగాడు. ఆ దానవుడు ఒక బిలంలో ప్రవేశించాడు. అప్పుడు మా అన్న దానవుడిని చంపి వస్తానని చెప్పి లోపలికి పోయాడు. నేను బిలం బయట నిలబడ్డాను. ఒక సంవత్సరం నేను ఆ బిలం బయటనే ఉండిపోయాను. బిలంలో నుండి నెత్తురు భయంకరమైన నురుగుతో బయటకు రాసాగింది. రాక్షసుల సింహనాదాలు స్పష్టంగా వినపడ్డాయి. వాలి దీనమైన ఏడుపు కూడా వినపడ్డది. పరాక్రమం క్షీణించి వాలి రాక్షసుడి చేతిలో చిక్కాడని, మరణించాడని భావించి కొండను బిలానికి అడ్డంగా వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాను. మంత్రులు నన్ను రాజ్యానికి రాజుగా చేసి పట్టాభిషేకం చేశారు. ఆ విధంగా రాజునైన నేను రాజ్యాన్ని పాలిస్తున్నాను. ఇంతలో వాలి దైత్యుడిని చంపి నగరానికి వచ్చి రాజ్యాన్ని కోరి తనను విడిచి వెళ్ళిపోయానని సందేహించాడు నా మీద. పట్టాభిషేకం చేసుకున్న నన్ను చూసి కోపంగా చూశాడు. నన్ను తిట్టి నా దగ్గరున్న మంత్రులందరినీ బంధించి వాళ్ళని చెరసాల్లో వేశాడు. నన్ను ఊరు వెడగొట్టాడు. నా భార్యను గ్రహించాడు. అంతటితో ఆగకుండా నన్ను చంపడానికి రావడంతో ప్రాణభయంతో అనేక దేశాల్లో తిరిగి చివరకు ఈ గుట్టకు అతడు రాలేకపోవడానికి కారణం ఉండడం వల్ల ఇక్కడ స్థానం ఏర్పాటు చేసుకున్నాను. బుద్ధిపూర్వకంగా నేను ఏ అపకారం కూడా చేయలేదు. ఇలా అయినప్పటికీ పడరాని కష్టాలను పడుతున్నాను. నన్ను రక్షించు రామచంద్ర. సుగ్రీవుడు జరిగినదంతా సత్యంగానే చెప్పాడు. కానీ తాను రాజుగా ఉన్న సమయంలో అన్న భార్య తారను గ్రహించిన సంగతి చెప్పలేదు. ఈ కలహంలో మొదలు సుగ్రీవుడి మీద అనుమానం రావటం సహజమే. కానీ సుగ్రీవుడు బుద్ధిపూర్వకంగా చేయాలని పొరపాటు చేయలేదు. వాస్తవంగా రాజ్యకాంక్ష వల్ల వాలికి ద్రోహం చేసినట్లయితే అతడు కిష్కింధకు వచ్చినప్పుడు తన బలంతో వాలిని నిగ్రహించగలిగేవాడే. వాలి సుగ్రీవులు ఇద్దరూ ఇంచుమించు సమానమైన బలవంతులే. వారి దగ్గర ఇంద్రదత్త హారం ఉండటం వల్ల ఎక్కువ బలశాలి అయ్యాడు. హనుమంతుడు, నీలుడు లాంటి వారు సుగ్రీవుడి సహాయకుడు. సుగ్రీవుడు వాలితో యుద్ధానికి పూనుకుంటే ఒక్క హనుమంతుడే వాలిని మట్టు పెట్టగలడు. కాబట్టి సుగ్రీవుడిలో ద్రోహబుద్ధి లేదు. సుగ్రీవుడి విషయంలో వాలి అనుమానపడ్డాడు. బిలద్వారం మోయటం, రాజ్యాభిషిక్తుడు కావటం ద్రోహబుద్ధితో చేశాడని నమ్మాడు. తాను జీవించి ఉండగా తన భార్య తారను గ్రహించాడని కోపం వచ్చి ఉండవచ్చు. అందుకే ఆ తరువాత సుగ్రీవుడి భార్యను వాలి గ్రహించాడు. అయితే సోదరుడు మరణిస్తేనే ఆయన భార్యను స్వీకరించవచ్చని ఒక మర్యాద ఆ జాతుల్లో ఉన్నది. వాస్తవానికి వాలి మరణించాడని నమ్మి ఆయన భార్యను సుగ్రీవుడు గ్రహించాడు.
కానీ సుగ్రీవుడు జీవించి ఉన్నాడని తెలిసి కూడా వాలి అతడి భార్యని గ్రహించాడు. ఈ కుల మర్యాదను రామచంద్రుడు కూడా ఆదరించాడు. ఎందుకంటే వాలి మరణం తర్వాత సుగ్రీవుడు తారను గ్రహించాడని తెలిసి ఆయన ఏమీ అనలేదు. వాలి కుల మర్యాదను శాస్త్ర మర్యాదను ఉల్లంఘించడం వల్లే శిక్షార్హుడయ్యాడు. సుగ్రీవుడు ఇలా చెప్పడంతో రామచంద్రమూర్తి అతడితో, మిత్రమా, బాధపడవద్దు. నా బాణాలతో నీ పగ తీరుస్తాను. ఆ పాపాత్ముడు ఎంతవరకు నా కంట పడడో అప్పటి వరకే సుఖంగా ఉంటాడు. కపీశ్వర, నా దుఃఖం లాంటిదే నీ దుఃఖం. దాన్ని ఉపశమించేట్టు చేస్తాను, సంతోషించు. ఆ తరువాత దుందుభి వృత్తాంతాన్ని చెప్పాడు. వాలి దుందుభి మధ్య జరిగిన యుద్ధంలో ఏ విధంగా వాలి దుందుభిని చంపి వాడి కళేబరాన్ని చేతులతో పైకెత్తి ఆమడ దూరంలో పడేట్లు విసిరివేసింది చెప్పాడు. అప్పుడు ఆ రాక్షసుడి నోటి నిండా కారుతున్న నెత్తురు గాలికి పుట్టుకొని వచ్చి మతంగాశ్రమంలో పడింది. అది చూసి మునీశ్వరుడు బాగా కోపం తెచ్చుకున్నాడు. తన తపశ్శక్తితో బలోన్మత్తుడైన వాలి చేసిన పని ఇది అనుగ్రహించాడు. వాలి మీద కోపం తెచ్చుకున్నాడు ముని. వాలి ఇక్కడికి వస్తే చచ్చిపోతాడని శపించాడు. అప్పటి నుండి వాలి ఇక్కడికి రాడు. ఆ విషయం నాకు తెలిసినందువల్ల భయం లేకుండా ఇక్కడ తిరుగుతున్నాను. ఇదిగో ఇదే ఆ రాక్షసుడి ఎముకల గూడు, నేలపడి ఉంది చూడు. రామచంద్ర, వాలి బలం ఎలాంటిదో నీకు చెప్పాను. అలాంటి మహాబలశాలి వాలిని నువ్వెలా చంపుతావో చెప్పు అని అంటాడు సుగ్రీవుడు. రాముడు తనలో తానే నవ్వుకొని తన బలాన్ని ఆయన నమ్మేట్టు ప్రదర్శిస్తానని సుగ్రీవుడితో అన్నాడు. దుందుభి శరీరాన్ని దూదిలాగా తన వేలితో అవలీలగా ఎత్తిపడి యోజనాల అవతల పడేట్లు చిమ్మాడు. రామచంద్రమూర్తి ఇంకా సుగ్రీవుడికి నమ్మకం కలిగేట్లు చేయటానికి ఆయన చూపించిన మద్ది చెట్టును గురి చూసి కొట్టాడు. రామచంద్రమూర్తి వేసిన బాణం త్వరగా పోయి ఆ 7 చెట్లను త్వరగా నరికి కొండ బద్దలయ్యేలా భేదించి భూమిలో దూరి మళ్లీ త్వరగా బయటకు వచ్చి ఆయన అంబుల పొదలో చేరింది. తన రెండు చేతులు జోడించి రామచంద్రమూర్తిని ప్రార్థిస్తూ తన అన్ని వాలి ఆయనకు ఒక లెక్క కాదన్నాడు. అన్నను రాముడు చంపుతాడన్న నమ్మకం కుదిరింది సుగ్రీవుడికి. ఇది వాసుదాసు గారి ఆంధ్ర వాల్మీకి రామాయణం మందరం ఆధారంగా.
ఇంతవరకు మీరు ఆంధ్రవాల్మీకి రామాయణ రసరమ్య గాథలు 36వ భాగం విన్నారు. శీర్షిక రామ సుగ్రీవుల స్నేహం సీతాన్వేషణకేనా? నిర్వహణ శ్రీ వనం జ్వాలా నరసింహారావు, ఆధ్యాత్మిక రచయిత, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధాన పౌర సంబంధాల అధికారి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుండి వెలువడింది.